జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం మానవ జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. గ్రహాల రాజుగా, ఆత్మకారకుడిగా, తేజస్సు ప్రదాతగా కీర్తించబడే సూర్యభగవానుడి రాశి మార్పు ప్రతి ఒక్కరి జీవితంలోనూ ముఖ్యమైన మార్పులకు శ్రీకారం చుడుతుంది. రాబోయే కాలంలో అనగా 2025 సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 17వ తేదీ వరకు సూర్యభగవానుడు కన్యారాశిలోకి ప్రవేశించి సంచరించనున్నాడు. ఈ సంచారం మిథునరాశిలో జన్మించిన మీపై ఎలాంటి ప్రభావాలను చూపబోతోందో వివరంగా పరిశీలిద్దాం. మీ రాశికి సూర్యుడు తృతీయ స్థానాధిపతి. తృతీయ స్థానం ధైర్యాన్ని, సోదరులను, ప్రయాణాలను, కమ్యూనికేషన్ను సూచిస్తుంది. అటువంటి తృతీయాధిపతి అయిన సూర్యుడు మీ రాశి నుండి చతుర్థ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. చతుర్థ స్థానాన్ని సుఖస్థానం, మాతృస్థానం అని అంటారు. ఇది తల్లిని, గృహాన్ని, వాహనాలను, సౌకర్యాలను, విలాసాలను, మానసిక ప్రశాంతతను సూచిస్తుంది. ఇప్పటికే ఈ చతుర్థ స్థానంలో భూకారకుడిగా, సేనానిగా పిలువబడే కుజగ్రహం కూడా సంచరిస్తున్నాడు. ఇప్పుడు సూర్యుడు కూడా అక్కడికి చేరడంతో రెండు శక్తివంతమైన, ఉగ్రమైన అగ్నితత్వ గ్రహాల కలయిక మీ చతుర్థ స్థానంలో ఏర్పడుతుంది. ఇది మీ జీవితంలో కొన్ని అనూహ్యమైన, బలమైన ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ గ్రహ కలయిక యొక్క అత్యంత శుభప్రదమైన ఫలితం స్థిరాస్తుల విషయంలో కనబడుతుంది. ఎప్పటినుండో సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఒక మంచి ఆస్తిని కొనుగోలు చెయ్యాలనే కలలు కంటున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. కుజుడు భూమికి కారకుడు కాగా సూర్యుడు రాజ్యాధికారాన్ని, ప్రభుత్వ లాభాన్ని సూచిస్తాడు. ఈ ఇద్దరి కలయిక వల్ల మీకు ప్రభుత్వ సహకారంతో భూమి లాభంగాని లేదా ఎలాంటి ఆటంకాలు లేకుండా సులభంగా ఆస్తిని కొనుగోలు చేసే యోగంగాని కలుగుతుంది. కేవలం భూమి లేదా ఇల్లే కాకుండా కొత్త వాహనం కొనాలనే మీ సంకల్పం కూడా ఈ మాసంలో నెరవేరవచ్చు. మీరు కొనుగోలు చేసే వస్తువులు కూడా సాధారణమైనవిగా కాకుండా ఒక రాజసాన్ని, వైభవాన్ని ప్రతిబింబించేవిగా ఉంటాయి. మీ జీవనశైలి మెరుగుపడటమే కాకుండా మీ ఇంట్లో సౌకర్యాలు, విలాసవంతమైన వస్తువులు సమకూరుతాయి. గృహంలో ఒక సానుకూల శక్తి ప్రవేశించి కుటుంబ సభ్యుల మధ్య ఆనందం వెల్లివిరుస్తుంది. మీ గృహాన్ని అలంకరించుకోవడానికి, దానికి కొత్త హంగులు అద్దడానికి కూడా ఇది అనువైన సమయం.
ఇక వృత్తి, ఉద్యోగ విషయాలకు వస్తే చతుర్థ స్థానంలో ఉన్న సూర్యుడు తన సప్తమ దృష్టిని, అంటే పూర్తి వీక్షణాన్ని మీ రాశికి దశమ స్థానంపై ప్రసరింపచేస్తాడు. దశమస్థానం వృత్తిని, కర్మను, కీర్తి ప్రతిష్టలను సూచిస్తుంది. గ్రహాల రాజు యొక్క దృష్టి మీ కర్మస్థానంపై పడటమనేది ఒక అద్భుతమైన యోగం. దీని ఫలితంగా మీరు పనిచేసే చోట మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభిస్తుంది. మీ పై అధికారులు, సీనియర్లు మీ పనిని మెచ్చుకుంటారు. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి లేదా ప్రభుత్వంతో సంబంధం ఉన్న పనులు చేసేవారికి ఈ కాలం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు తొలగిపోయి పనులు వేగవంతంగా పూర్తవుతాయి. నిరుద్యోగులుగా ఉన్న యువతీ యువకులకు ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లేదా జీతభత్యాల పెరుగుదల వంటి శుభవార్తలు వింటారు. సమాజంలో మీ పేరు ప్రఖ్యాతులు ఇనుమడిస్తాయి. మీరు చేసే పనికి గౌరవం లభించి మీ మాటకు విలువ పెరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. అయితే రెండు శక్తివంతమైన గ్రహాలు ఒకే ఇంట్లో కలవడం వల్ల ఎంత శుభప్రభావాలు ఉన్నాయో అంతే జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంది. సూర్యుడు, కుజుడు ఇద్దరూ అగ్నితత్వ గ్రహాలు. వారి కలయిక వల్ల విపరీతమైన శక్తి జనిస్తుంది. ఈ శక్తిని సరిగ్గా ఉపయోగించుకోగలిగితే అది మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. కానీ దాన్ని అదుపు చెయ్యలేకపోతే అది అనర్థాలకు దారితీస్తుంది. ముఖ్యంగా మీలో అహంభావం పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలకే మీరు తీవ్రంగా స్పందించవచ్చు. కుటుంబ సభ్యులతో గాని, కార్యాలయంలో సహజోగులతో గాని వాదోపవాదాలకు దిగే ప్రమాదముంది. అనవసరమైన ఘర్షణలకు దూరంగా ఉండటం చాలా ఉత్తమం. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా, ఓర్పుతో వ్యవహరించడం నేర్చుకోవాలి. లేకపోతే ఈ శక్తి బంధాలను కాల్చివేసే అగ్నిలా మారవచ్చు. మీ మాట తీరులో కఠినత్వం చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరితో మాట్లాడేటప్పుడైనా ఆలోచించి, ఆచితూచి మాట్లాడటం శ్రేయస్కరం. ఇదే సమయంలో చతుర్థ స్థానం తల్లిని సూచిస్తుంది కాబట్టి మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఈ ఉగ్రగ్రహాల కలయిక ఆమె ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ఆమెకు ఏ చిన్న అనారోగ్య సమస్య తలెత్తినా వెంటనే వైద్యులను సంప్రదించటం మంచిది. ఆమెతో ఎక్కువ సమయం గడపడానికి, ఆమెకు మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవితస్వామితో ఎలాంటి విభేదాలకు తావివ్వటండి. మీ మధ్య అపార్థాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. మీ వైపు నుండి చొరవ తీసుకుని ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పడానికి ప్రయత్నించండి. లేనిపోని అనుమానాలకు, వాదనలకు పోకుండా ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఈ గండాన్ని సులభంగా గట్టెక్కవచ్చు.
ఆర్థిక పరంగా ఈ సంచారం మీకు అనుకూలమైన ఫలితాలనే అందిస్తుంది. వృత్తిలో అభివృద్ధి కారణంగా మీ ఆదాయం పెరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కొత్త ఆర్థిక అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ సమయంలో మీరు డబ్బుకు సంబంధించిన విషయాలలో చాలా ఆశాజనకంగా, నమ్మకంగా ఉంటారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. అయితే నిపుణుల సలహా తీసుకోవడం మరవకండి. మీరు తీసుకునే తెలివైన ఆర్థిక నిర్ణయాలు మీకు భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీలో ఉదార స్వభావం కూడా పెరుగుతుంది. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడానికి, దానధర్మాలు చేయడానికి మీరు ముందుకు వస్తారు. ఈ సేవాగుణం మీకు మానసిక సంతృప్తిని ఇవ్వడమే కాకుండా సమాజంలో మీ గౌరవాన్ని మరింత పెంచుతుంది. మీ ప్రత్యేక విలువలను, ఆర్థిక విషయాలను సమర్థవంతంగా వ్యక్తం చేయగలుగుతారు. జీవితం పట్ల మీ దృక్పథం సానుకూలంగా మారి ప్రతి విషయంలోనూ ఆశావాహ దృక్పథంతో ఉంటారు. కుటుంబంలో కూడా కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మీ కుటుంబంలోకి కొత్త సభ్యుల రాక ఉండవచ్చు, లేదా ఏదైనా శుభకార్యం జరిగే సూచనలు ఉన్నాయి. ఈ శుభకార్యంలో మీరు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. బాధ్యతగల కుటుంబ సభ్యుడిగా అందరినీ కలుపుకొని పోవడం ద్వారా లేదా ఆ కార్యక్రమానికి ఆర్థికంగా చేయూతనివ్వడం ద్వారా మీరు కుటుంబంలో పెద్దల మన్ననలను పొందుతారు. ఇది మీ కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఇక ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ఈ కాలంలో ప్రేమలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత దృఢంగా ఉంటుంది. మీ మధ్య అన్యోన్యత, ఆప్యాయత పెరిగి మధురమైన క్షణాలను ఆస్వాదిస్తారు. మీ ప్రేమ జీవితంలో ఒక కొత్త సామరస్యం, సానుకూలత చోటు చేసుకుంటుంది. మొత్తం మీద ఈ సూర్య సంచారకాలం మీకు ఒకవైపు అద్భుతమైన అవకాశాలను అందిస్తూనే మరోవైపు మీ సహనాన్ని, నియంత్రణను పరీక్షించేదిగా ఉంటుంది. మీరు మీ శక్తిని సానుకూల మార్గంలో మళ్లించి కోపాన్ని, అహాన్ని అదుపులో ఉంచుకుని సంబంధాల పట్ల జాగ్రత్తగా వ్యవహరించగలిగితే ఈ మాసం మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. గృహం, వృత్తి, ఆర్థిక విషయాలలో మీరు సాధించే విజయాలు మీకు ఎనలేని సంతృప్తిని, ఆనందాన్ని అందిస్తాయి.